జ్యోత్స్న విషయంలో పారిజాతంకి ఒక ఫుల్ క్లారిటీ అనేది వచ్చేసింది. ఇన్ని రోజులు సొంత మనవరాలు కదా అనుకొని తను చేసిన తప్పులన్నిటిని నేను క్షమిస్తూ వచ్చాను, దాచిపెడుతూ వచ్చాను. ఇక ఊరుకునేది లేదే సుమిత్ర కన్న కూతురా అంటూ జ్యోత్స్న మీద పగ తీర్చుకోవడం కోసం, జ్యోత్స్న నిజస్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టేలాగా చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయితే జ్యోత్స్నకి ఏంటి, దాసు విషయంలో పెద్ద షాకే ఎదురైంది. దాసు అక్కడి నుంచి తెలివిగా తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళుంటాడు? దీప గురించి అసలు నిజం అందరికీ చెప్పేయడం కోసం వెళ్ళుంటాడు. ఎలా అయినా సరే పట్టుకొని వాడిని చంపేయాలని అయితే అంటాడనమాట. ఈ రౌడీ ఇద్దరిని తిట్టి ఆరబోస్తుంది, మీకు చెప్పిన పని ఏంటి, మీరు చేసింది ఏంటి అన్నట్టుగా. అయితే సడన్గా అక్కడ సౌండ్ రావడం చూసి అటువైపుగా తిరిగితే అక్కడ ఈవిడ ఉంటుందన్నమాట. ఒకవేళ నా గురించి నిజం తెలిసిపోయిందా ఏంటి అన్నట్టుగా ఈ పారిజాతం కూడా కంగారు పడుతూ ఉంటుంది. నా కొన్న కొడుకుని కిడ్నాప్ చేసి మరీ దాచిపెట్టింది అంటే ఇది నన్నైనా ఏమైనా చేయగలదు, ఇక్కడి నుంచి ముందే తప్పించుకోవాలని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఇక జ్యోత్స్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ దీపకి ఎలాంటి పరిస్థితి ఎదురైంది అంటే, అక్కడేమో అత్తగారు కడుపులో ఉన్న బిడ్డ కోసం పూజలు చేయిస్తూ ఉన్నారు. ఆమెకి కల్లోకి వస్తుందంట, దీప కడుపులో ఉన్న బిడ్డకి ఏదో ప్రమాదం జరగబోతుందని కల్లోకి రావడంతో అప్పటికప్పుడే దేవుడికైతే మొక్కుకోవడం జరిగిపోతుంది. ఆ బిడ్డ ప్రమాదంలో ఉంది, నా ఇంటి వారసత్వం నాకు కాకుండా పోతుంది అన్నట్టుగా నాకు కలొచ్చింది అని. ఆ మాటలు విని దీప ఒక్కసారిగా కళ్ళ నిండా నీళ్ళు పెట్టేసుకుంటుంది. అత్తయ్య, నిజంగానే ప్రమాదం జరగబోతుంది, మీ వారసత్వాన్ని నా చేతులతో నేనే చంపేకునేంత పరిస్థితి నాకు వచ్చింది, నన్ను క్షమించండి అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, ఇక శ్రీధరుండి ఇక ఆ కన్నీళ్ళు కూడా ఆనంద బాష్పాలే అన్నట్టు మాట్లాడతాడనమాట. కాంచన, ఎందుకు దీప కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అంటే, అదే దీప సుమిత్రని కన్న తల్లిలాగా అనుకుంటుంది కదా, తనకి ఈ గండం నుంచి బయటపడే అవకాశం దొరికింది అని చెప్పినప్పటి నుంచి దీప చాలా హ్యాపీగా ఉంది, క్షణం క్షణం ఏడుస్తూనే ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక కాంచన కూడా నా మనవరాలు ఎప్పుడెప్పుడు వస్తుందా, మా అమ్మే పుట్టపోతుంది, మా అమ్మ ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తూ ఉన్నానని ఆ బిడ్డ మీద చాలా ఆశలు అయితే పెంచుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ చూసిన తర్వాత దీపకి అసలు ఏం చేయాలో అర్థం కాదు. అత్తయ్య, మీరు నన్ను అసలు క్షమించరేమో, నేను ఈ పని చేస్తున్నందుకు, నా కడుపులో ఉన్న బిడ్డను నేనే చంపేస్తున్నాను, మా అమ్మ కోసం ఇది చేస్తున్నానని మీ అందరికీ తెలిస్తే ఏమనుకుంటారో ఏమో, నన్ను అసలు ఈ జీవితంలో క్షమించరు కదా, మీ అబ్బాయి నన్ను అర్థం చేసుకున్నాడు, మీరు నన్ను అర్థం చేసుకుంటారా, లేకపోతే నా వారసత్వాన్ని నువ్వు చంపేశావని చెప్పని నన్ను అసహించుకుని నన్ను దూరం పెడతారా అంటూ భయపడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు కార్తిక్ అలాగే దశరథ ఇద్దరు కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు కదా, అక్కడ ఆమె చెప్పిన మాటలతో ఫుల్ కన్ఫ్యూజన్ అనేది ఒకటి ఏర్పడుతుంది అనమాట. నీ కూతురు శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని చెప్తుంది, నీ కూతురు ఎవరు, దీపన జ్యోత్స్న అన్న విషయం చెప్పదనమాట. నాకు మాత్రం ఏదో డౌట్గా ఉందిరా జ్యోత్స్న ప్రవర్తనలో అని చెప్తాడు. కానీ ఆమె ఏమంటుంది, నీ కూతురు చాలా మంచి అమ్మాయి, అలాంటి కూతురు దొరకడం గ్రేట్ అన్నట్టు చెప్తారు. అంటే దీప గురించి ఆమె చెప్తుంది, కానీ జ్యోత్స్నని ఊహించుకుంటూ ఉంటాడు అనమాట. కార్తిక్ ముందే చెప్పేస్తాడు డాక్టర్కి, ఏ నిజాలు చెప్పొద్దండి అన్నట్టుగా.
ఇక ఆమె కూడా ఏం నిజాలో చెప్పదు. మనకేంటి చూపించేశారు కదా నిన్న ప్రోమోలో, అవును జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, ఆ శాంపిల్స్ అన్నీ ఫేక్, ఆ టెస్ట్లన్నీ ఫేక్ అని చెప్పి చెప్తారు. నన్ను అలా చెప్పమంటున్నారా ఏంటి అన్నట్టుగా మాట మార్చేస్తుంది అనమాట. నాకేం అర్థం కావడం లేదురా కార్తీక్, అసలు ఏం జరుగుతుందో ఏంటో, జ్యోత్స్న మీద నాకు అనుమానాలు చాలా ఉన్నాయి. జ్యోత్స్న శాంపిల్స్ మ్యాచ్ అవ్వడం ఏంటి, సరే మ్యాచ్ అయ్యాయి అంటే అమ్మాయి హ్యాపీగా ఉండాలి కదా, కానీ ఈ అమ్మాయి హ్యాపీగా లేదు, కంగారుగా ఉంది, ఏదో జరుగుతుందిరా, ఏదో తప్పు జరుగుతుందని అయితే నాకు తెలుస్తూ ఉంది, కానీ ఏంటనేది మాత్రం నాకు అర్థం కావడం లేదంటూ కార్తీక్ని అడుగుతాడు. మీరేం కంగారు పడకండి మావయ్య, అంతా మంచి జరుగుతుంది, అత్తకు కూడా మంచిగానే ఉంటుంది, మీరు ఎందుకు ప్రతిదాన్ని మైండ్కి తీసుకుని కంగారు పడుతున్నారు, మీరు హ్యాపీగా ఉండండి, మీరు హ్యాపీగా ఉంటే అత్తయ్య కూడా హ్యాపీగా ఉంటారు అన్నట్టుగా మాట్లాడి ఇక డాక్టర్ దగ్గర నుంచి అయితే బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళే లోపే కార్తీక్ని దశరథ్ ఎన్ని ప్రశ్నలు అడుగుతాడు, అవన్నీ మనం కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for.